సస్పెన్షన్ అయితే ఇచ్చారు. అది కూడా అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు. బెండ్ పైప్ ద్వారా కెటలైటిక్ కన్వర్టర్ కి ముందు ఒక ఆక్సిజన్ సెన్సార్, కెటలైటిక్ కన్వర్టర్ తర్వాత ఒక ఆక్సిజన్ సెన్సార్ అయితే ఇచ్చారు, చూసారు కదా అండి. ఈ బండి అయితే మనం నార్మల్ గా పైకి ఎక్కిపోవడానికి అంత ఈజీ కాదు ఉందండి. ఇక్కడ స్క్రూ కనిపిస్తుంది కదా, దీని త్రూగా మనం స్పోక్ వీల్ అయితే వస్తుందండి. ట్యూబ్లెస్ టైర్ కి అయితే సపోర్ట్ చేస్తుంది. జెడ్ స్విచ్ పక్కన ఇక్కడ క్రూజ్ కంట్రోల్ స్విచ్ అనేది ఉంది, చూసారు కదా. మోటార్ యాక్టివేట్ అయ్యి డీసీ మోటార్ త్రూగా థ్రాటల్ బాడీ అయితే ఆపరేట్ అవుతుంది. ఇన్ the same మనం క్రూజ్ కంట్రోల్ సెట్ చేసిన తర్వాత గేర్ అప్ షిఫ్ట్ కూడా చేసుకోవచ్చు అండి, క్లచ్ లెస్. చూసారు కదా, ఇది కాస్త హైడ్ అయ్యి అయితే ఉందండి కదా. బ్యాక్ సైడ్ ఉండే ఏబిఎస్ కూడా స్టాప్ చేసుకోవడానికి అయితే ఇక్కడ
Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మన ఛానల్ పరిచయం మాట్లాడదాం. మన విశాఖపట్నం దొండపర్తిలో ఉన్నటువంటి కేటీఎం షోరూమ్ లో అయితే Adventure three ninety review చేయడానికి అయితే మీ ముందుకు వచ్చానండి. KTM Adventure three ninety సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ లోకి అయితే వెళ్ళిపోదాం.
Friends, twenty twenty five K T M Adventure three ninety ninety nine percent new components అయితే వచ్చిందండి ప్రీవియస్ మోడల్ కంటే. ఈ వెహికల్ డిజైన్లో కానీ, టెక్నాలజీలో కానీ, ఇచ్చిన కంఫర్ట్స్లో కానీ అడ్వెంచర్స్ అంటే ఎవరైతే పడి చచ్చిపోతారో, ఎక్స్ట్రీమ్ కండిషన్స్లో ఎప్పుడు బండి వేసుకొని తిరగాలనుకుంటారో, మోటో స్పోర్ట్స్ అంటే వెరీ ప్యాషనెట్ ఉంటారో వాళ్ళ కోసం అయితే K T M Adventure three ninety twenty twenty five model అయితే ఫీచర్లతో పిచ్చెక్కించిందని చెప్పాలి. వీడియోకు లైక్ చేయండి, ఒక థౌసండ్ లైక్స్ అయితే ఇవ్వడానికి ట్రై చేయండి. వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకోసం రెడీ చేశాను. ఇక K T M Adventure three ninety front profile నుంచి తీసుకున్నట్టయితే దీని యొక్క మిర్రర్స్ అయితే హై క్వాలిటీ మెటల్ యూస్ చేసి అయితే డిజైన్ చేశారండి. ఆ నెక్స్ట్ విండ్ షీల్డ్ తీసుకున్నట్టయితే అడ్జస్టబుల్ విండ్ షీల్డ్ అయితే ఉంటుంది. ఎలాంటి టెరెన్స్ లోనైనా సరే మనం ఈజీగా విండ్ బ్లాస్ట్ తట్టుకుని రైడ్ చేయొచ్చు. ముఖ్యంగా హైవేస్ లో long ride చేసే వాళ్ళకి విండ్ బ్లాస్ట్ అనేది చాలా పెద్ద శాపంగా చెప్పుకోవచ్చండి. దానికోసం అని చెప్పేసి ఈ విండ్ షీల్డ్ అయితే బాగా ఉపయోగపడుతుంది. బండి అయితే ఫుల్లీ లోడెడ్ ఫీచర్స్ తో ఫుల్లీ ఏరోడైనమికల్ అయితే ఉంటుందండి. కాబట్టి మీరు ఎటువంటి టెరెన్స్ లో సరే ఈజీగా డ్రైవ్ చేయొచ్చు అనమాట, both off road and on road. And K T M Adventure three లో మనకి high intensity projector head lights అయితే వచ్చాయండి. లైట్ ఫోకస్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే డిఆర్ఎల్స్ కూడా చూసారు కదా, వెరీ అట్రాక్టివ్ అయితే ఉన్నాయన్నమాట ఫ్రంట్ ప్రొఫైల్ కి. ఇక ఇండికేటర్స్ తీసుకుంటే ఎల్ఈడి టర్న్ ఇండికేటర్స్ అయితే వస్తాయి హజార్డ్ ఫీచర్ తో. ఇది పర్ఫెక్ట్ ఆఫ్ రోడర్ కాబట్టి ఫ్రంట్ ఫెండర్ అయితే చూసారు కదా, ఫైబర్ యూనిట్ అయితే ఇచ్చారు. అది కూడా ఫ్రంట్ బీక్ లాగా అయితే వచ్చింది. ఇక twenty twenty five K T M Adventure three నైన్టీలో suspension గురించి అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఫ్రంట్ సైడ్ అయితే మనకి డబ్ల్యూపీ ఎపెక్స్ సస్పెన్షన్ అయితే ఇచ్చారు. అది కూడా అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు. సస్పెన్షన్ ట్రావెల్ కూడా మనకి టూ హండ్రెడ్ ఎంఎం అయితే ఉంటుందండి. దీన్ని బట్టి ఆలోచించండి ఎలాంటి రోడ్డు కండిషన్ ఉన్నా సరే తిరగలదా లేదనేది. అండ్ అలాగే దీంట్లో మనకి forty three mm inverted forks అయితే ఇచ్చారు. ఇన్వర్టెడ్ ఫోక్స్ అంటే యూఎస్డి ఫోక్స్ అని అర్థం వస్తుంది అనమాట. అప్ సైడ్ డౌన్ ఫోక్స్ అయితే వస్తాయి దీంట్లో. అండ్ ఇప్పుడైతే మనం మాట్లాడుకోవాల్సింది వీల్స్ గురించి అనమాట. రోడ్ యొక్క డాంపింగ్ ని, రోడ్ యొక్క ఫ్రిక్షన్ ని తట్టుకునేలా ఈ వీల్స్ అయితే స్పోక్ వీల్ గా వచ్చాయి. అండ్ అలాగే ఎలాంటి రోడ్లోనైనా సరే తిరిగేటప్పుడు పంచర్ గురించి టెన్షన్ లేకుండా దీంట్లో అయితే ట్యూబ్లెస్ టైర్లు అయితే ఫిక్స్ చేసుకోవచ్చండి. అంటే spoke wheel with tubeless tyre technology అనమాట దీంట్లో ఉంది. అండ్ దీంట్లో అయితే ఫ్రంట్ సైడ్ మనకి ట్వంటీ వన్ ఇంచ్ వీల్ అయితే వచ్చిందండి. ఆఫ్ రోడ్ టైర్లు అయితే చూసారు కదా, అడ్వెంచర్ కోసం సిద్ధంగా ఉన్నాయి. ఇక బ్రేక్స్ విషయానికి వచ్చేటప్పటికి ఫ్రంట్ సైడ్ మనకి three twenty mm disc brake అయితే యాడ్ చేశారు. విత్ ఫ్లోటింగ్ క్యాలిపర్ అయితే వచ్చిందండి. ఈ వెహికల్ అయితే మనకి డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ అయితే వస్తుంది. అలాగే సూపర్ మోటో ఏబిఎస్ కూడా దీంట్లో ఉంటుంది. సూపర్ మోటో ఏబిఎస్ అంటే మరింకేం లేదండి, బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఏబిఎస్ ని ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. సింగిల్ ఛానల్ ఏబిఎస్ మాత్రం పనిచేస్తుంది. ఇది ఎక్కడ పనిచేస్తుంది అంటే మనం ఎక్స్ట్రీమ్ ఆఫ్ రోడ్ కండిషన్స్ తిరిగేటప్పుడు డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ అయితే అక్కడ వర్కౌట్ కాదు. అందుకని సింగిల్ ఛానల్ ఏబిఎస్ అయితే బండిని తిప్పొచ్చు. ఇక ఇంజిన్ విషయానికి వచ్చేప్పటికి ప్రీవియస్ మోడల్ కి ఇప్పటికి ఇంజిన్ అయితే చేంజ్ అయిపోయిందండి. ఈ బైక్ లో మనకి three ninety nine C C four stroke liquid cooled D O H C engine అయితే వస్తుందండి. ఫ్రంట్ రేడియేటర్ ఫ్రేమ్ అయితే చూసారు కదండి, ఏ విధంగా డిజైన్ చేశారో.
దీన్ని బట్టి చెప్పొచ్చు దీంట్లో లోపల కూలింగ్ సిస్టమ్ ఎంత ఎఫిషియెంట్ గా ఉంటుందనేది. అండ్ అలాగే కేటీఎం ఇంజిన్ అంటేనే వెరీ పవర్ఫుల్ అని మనకు తెలుసు కదా. ఎందుకనేసి అంటే దీంట్లో లోపల వచ్చింది over square engine. Eighty nine mm bore ఉంటే సిక్స్టీ ఫోర్ ఎంఎం స్ట్రోక్ ఉంటుంది కాబట్టి దీన్ని ఓవర్ స్క్వేర్ ఇంజిన్ అంటారు. అండ్ ఈ వెహికల్ మనకి ప్రొడ్యూస్ చేసే పవర్ ఫార్టీ సిక్స్ పిఎస్, అలాగే thirty nine newton meter torque అయితే జనరేట్ చేస్తుంది ఈ బండి. అండ్ ఈ బైక్ అయితే మనకి ఎక్స్ట్రీమ్ ఆఫ్ రోడ్ కండిషన్ తిరగలదనడానికి ఈ బండి యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ అయితే టూ ట్వంటీ సెవెన్ ఎంఎం గా ఉంటుంది. అండ్ మనకి ఆఫ్ రోడ్ కండిషన్స్ లో బ్రేక్ పెడల్ అయితే మంచి గ్రిప్ ఉండాలి, అలాగే ఫుట్ పెడ్స్ కూడా గ్రిప్ అయితే ఉండాలండి. దానికోసం అని చెప్పేసి ఇక్కడ టీత్ అయితే ఇచ్చారు చూసారు కదా బ్రేక్ పెడల్ మీద, అలాగే రైడర్ ఫుట్ ప్యాడ్స్ మీద. కాకపోతే ఈ రబ్బర్ని అయితే తీసేయాలన్నమాట ఆఫ్ రోడ్ కండిషన్స్ లో మనం ఈ బండితో తిరిగేటప్పుడు. అండ్ ఇది మనకి బిఎస్ సిక్స్ ఓబీడీ టూ బీక్ అయితే అప్గ్రేడ్ అయిందండి. కంప్లీట్ పొల్యూషన్ ఫ్రీ వెహికల్ అనేది చెప్పుకోవచ్చు. దానికి నిదర్శనంగా మనకి ఇక్కడ ఎగ్జాస్ట్ కి బెండ్ పైప్ ద్వారా కెటలైటిక్ కన్వర్టర్ కి ముందు ఒక ఆక్సిజన్ సెన్సార్, కెటలైటిక్ కన్వర్టర్ తర్వాత ఒక ఆక్సిజన్ సెన్సార్ అయితే ఇచ్చారు చూసారు కదా. అంటే ఇంజిన్ కంబషన్ చాంబర్ లో కంబషన్ జరిగిన తర్వాత వచ్చే ఎగ్జాస్ట్ గ్యాసెస్ లో ఉండే ఆక్సిజన్ ని బట్టి పూర్తి స్థాయిలో కంబషన్ జరుగుతుందా లేదనేది ఫస్ట్ ఆక్సిజన్ సెన్సార్ చెప్తే, కెటలైటిక్ కన్వర్టర్ తర్వాత వచ్చినటువంటి ఎగ్జాస్ట్ గ్యాసెస్ ని బట్టి రిమైనింగ్ పొల్యూషన్ బేస్ చేసుకొని కంబషన్ ఛాంబర్లోకి ఎయిర్ ఫ్యూయల్ మిక్చర్ వెళ్ళి కంబషన్ జరిగి పూర్తి స్థాయిలో కంబషన్ ఎనర్జీ జనరేట్ అయ్యి మంచి మైలేజ్ వస్తూ పొల్యూషన్ లేకుండా చేస్తుంది అనమాట ఈ వెహికల్. ఇక ఎగ్జాస్ట్ విషయానికి వచ్చేటప్పటికి high mounted under belly exhaust అయితే దీంట్లో ఇవ్వడం జరిగింది. ఇప్పుడైతే ఎగ్జాస్ట్ నోట్ ఒకసారి వినండి. ఇక KTM Adventure three ninety యొక్క డైమెన్షన్స్ అయితే చూద్దామండి. ఈ బండి అయితే మనం నార్మల్గా పైకి ఎక్కిపోవడానికి అంత ఈజీ కాదు. ఎందుకనేసి అంటే దీంట్లో లోపల వచ్చింది eight thirty mm seat height. ఈ బండి ఎంత హైట్ ఉంటుంది కదా, సైడ్ స్టాండ్ వేసి ఫుట్ స్టెప్ మీద కాలేసి పైకి ఎక్కిపోతే బెటర్. కొంచెం లాగా ఉండేవాళ్ళు డైరెక్ట్ ఎక్కడానికి ట్రై చేశారంటే ఎక్కడ పట్టేయచ్చు. ఈ బండి మీద ఇంట్రెస్ట్ ఉండాలి కానీ ఏ హైట్ రైడర్స్ అయినా సరే ఈజీగా దీన్ని హ్యాండిల్ చేసేయచ్చు. కాకపోతే మరి five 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 six height ఉండే వాళ్ళకైతే ఇది చాలా ఎత్తు బండి అయితే అయిపోతుందండి. నేను ఫైవ్ నైన్ హైట్ అయితే ఉంటాను. ఈ బండి నాకు రెండు కాలు ఏ విధంగా ఉంటున్నాయి ఒకసారి చూడండి. అండ్ ఇంకోటి, ఇది మనకి one eighty three kgs curb weight అయితే ఉంటుందండి ఈ బండి. దీని ముందుకి వెనక్కి బండి మీద కూర్చొని మూవ్ చేయడం అయితే కాస్త కష్టంగా ఉంటుందండి కాలు అందని వాళ్ళకి. అండ్ ఇలాంటివన్నీ కూడా మనకి కాన్స్ లాగే కనిపిస్తాయి ఎప్పుడు బండి ఆగి ఉండేటప్పుడు. కానీ బండి రన్నింగ్ లో మాత్రం ఇవన్నీ కూడా మేజర్ ప్రోస్ అండి. One eighty three kgs weight, eight thirty mm seat height, two twenty seven mm ground clearance తో ఈ బండి రోడ్డు మీద పర్ఫార్మెన్స్ అదరగొడుద్ది both off road and on roads లో. అండ్ ఎలాంటి కండిషన్ లోనైనా సరే ఈ బండి స్టేబుల్ గా ఉండేలా ఈ బండి యొక్క చాసెస్ అయితే డిజైన్ చేయబడిందండి. Light weight steel trellis frame అయితే దీంట్లో ఇచ్చారు. అండ్ ఈ బైక్ అయితే మనకి fourteen point five litre fuel tank capacity అయితే వస్తుందండి. మోర్ మైల్స్ లెస్ స్టాప్స్ గా ఉంటుంది ఈ బండితో ప్రయాణం. అండ్ మీ దగ్గర ఎవరి దగ్గర KTM Adventure three ninety ఉంటే ఎంత మైలేజ్ వస్తుందో కింద కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి. నాకు తెలిసి ఒక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ బిట్వీన్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఎకానమీలో. And twenty twenty five K T M Adventure three ninety మనకి టూ కలర్స్ అవైలబుల్ ఉంటుందండి. Electronic orange and ceramic white colour అయితే ఈ బండి వస్తుంది. మీకు ఏ కలర్ నచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే అబ్వియస్లీ ఎలక్ట్రానిక్ ఆరెంజ్ అయితే ఇష్టం. ఇక రేర్ సస్పెన్షన్ విషయానికి వచ్చేటప్పటికి రేర్ సస్పెన్షన్ కూడా మనకి అడ్జస్టబుల్ అయితే ఉంటుందండి. ఇక్కడ స్క్రూ కనిపిస్తుంది కదా, దీని త్రూగా మనం రేర్ సస్పెన్షన్ అయితే సాఫ్ట్ హార్డ్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ప్రీలోడ్ అడ్జస్ట్ చేసి అయితే ఉంటుందండి, మనం ప్రత్యేకించి అడ్జస్ట్ చేయాల్సిన అవసరం లేదని అనుకుంటున్నాను. ఇక బ్యాక్ సైడ్ అయితే సెవెంటీన్ ఇంచ్ స్పోక్ వీల్ అయితే వస్తుందండి. ట్యూబ్లెస్ టైర్ అయితే సపోర్ట్ చేస్తుంది ఈ వీలు. ఇక రేర్ టైర్ విషయానికి వచ్చేటప్పటికి one thirty by eighty seventeen inches tubeless black pattern tyre అయితే దీంట్లో వచ్చిందండి.
ఆఫ్ రోడ్ కి ఇది పిచ్చెక్కిస్తుంది. బ్యాక్ సైడ్ మనకి two forty mm disc brake అయితే వస్తుందండి. విత్ సింగిల్ పిస్టన్ క్యాలిపర్ అయితే వచ్చింది చూసారు కదా. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఏబిఎస్ అయితే ఉంటుందండి. దీన్ని ఆఫ్ రోడ్ సిచ్యువేషన్ లో ఆఫ్ చేసుకోవచ్చు. అండ్ ఈ బైక్ లో మనకి cornering motor cycle traction control అయితే ఉంటుంది. ట్రాక్షన్ కంట్రోల్ అనేది మనకి లీన్ యాంగిల్ లో కూడా సపోర్ట్ చేస్తుంది అనమాట. అలాగే క్విక్ షిఫ్టర్ అయితే ఉంటుందండి దీంట్లో లోపల. క్లచ్లెస్ గేర్ అప్ షిఫ్ట్ అయితే చేసుకోవచ్చు. స్లిప్పర్ క్లచ్ టెక్నాలజీ అయితే ఉంటుంది. క్లచ్లెస్ గేర్ డౌన్ షిఫ్ట్ అయితే చేసుకోవచ్చు హయ్యర్ ఆర్పిఎం లో. అండ్ కార్నరింగ్ ఏబిఎస్ కూడా ఉంటుందండి. లీన్ యాంగిల్ లో కూడా మనకి ఏబిఎస్ అయితే బాగా వర్క్ చేస్తుంది. ఇక టైల్ సెక్షన్ లో మనకి ఎల్ఈడి టైల్ లైట్ అయితే వస్తుందండి. ఇండికేటర్స్ అయితే చూసారు కదా, ఎల్ఈడి అయితే ఉన్నాయి. హజార్డ్ గురించి ఆల్రెడీ చెప్పాను కదా. ఇక నెంబర్ ప్లేట్ కనిపించడానికి ఒక లైట్ కూడా ఉందండి దీంట్లో. ఇక దీంట్లో సీట్ విషయానికి వచ్చేప్పటికి వెరీ కంఫర్టబుల్ లాంగ్ సీట్ అయితే దీంట్లో ఇచ్చారు. ఇక లెఫ్ట్ సైడ్ తీసుకుంటే చైన్ అయితే ఓపెన్ చైన్ గానే ఉంటుంది. అలాగే శారీ గార్డ్ కూడా ఇచ్చారు. సెంటర్ స్టాండ్ అయితే ఉండదండి. ఇలాంటి పెడాక్ స్టాండ్ అయితే మనం కొనుక్కోవాలి. టైర్ మార్చాలన్నా చైన్ లూప్ చేయాలన్నా మనకి పెడాక్ స్టాండ్ అయితే ఉపయోగపడుతుంది. చైన్ లూప్ చేయడానికి పెడాక్ స్టాండ్ అవసరం లేదండి. బండి సైడ్ కి వాల్ చేసి మనం ఆయిల్ అయితే వేసుకోవచ్చు. And side stand side stand engine cut off sensor అయితే ఉందండి. దీంట్లో మనకి సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ అయితే వస్తుందండి. స్లిప్పర్ క్లచ్ అలాగే క్విక్ షిఫ్టర్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. వెహికల్ క్విక్ షిఫ్టర్ కూడా అవసరం అనుకుంటే యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆఫ్ చేసుకునే ఫెసిలిటీ కూడా ఉంది. ఇక ఈ బైక్ లో హ్యాండిల్ బార్ విషయానికి వచ్చేటప్పటికి street fighter long handle bar అయితే దీంట్లో ఇచ్చారండి. Adjustable clutch and brake levers అయితే వచ్చాయి. హ్యాండ్ గ్రిప్స్ చాలా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఇక స్విచ్ ఇక్కడ స్విచ్ గేర్ తీసుకుంటే హజార్డ్ స్విచ్ పక్కన ఇక్కడ క్రూజ్ కంట్రోల్ స్విచ్ అనేది ఉంది చూసారు కదండి. దీంట్లో అయితే క్రూజ్ కంట్రోల్ ఉంటుందన్నమాట. ఈ బైక్ లో మనకి రైడ్ బై వైర్ టెక్నాలజీ ఉంటుంది కదా. థ్రోటల్ నుంచి వచ్చినటువంటి సిగ్నల్స్ అన్ని కూడా వైర్ ద్వారా ఈసీయూకి వెళ్తే ఈసీయూ నుంచి థ్రోటల్ బాడీ దగ్గర ఉండే డీసీ మోటార్ యాక్టివేట్ అయ్యి డీసీ మోటార్ త్రూగా థ్రోటల్ బాడీ అయితే ఆపరేట్ అవుతుంది. ఇన్ the same way ఇక్కడ క్రూజ్ కంట్రోల్ నుంచి కూడా ఒక వైర్ అయితే మనకి ఈసీయూకి అయితే కనెక్ట్ అయి ఉంటుంది. ఈసీయూ నుంచి అయితే మనం సెట్ చేసిన క్రూజ్ కి తగ్గట్టు అయితే డీసీ మోటార్ యాక్టివేట్ చేసి థ్రోటల్ బాడీ ఓపెన్ అయ్యేలా చేస్తుంది. ఆ విధంగా ఇక్కడ క్రూజ్ కంట్రోల్ అయితే పనిచేస్తుంది. థర్టీ స్పీడ్ తర్వాత క్రూజ్ కంట్రోల్ యాక్టివేట్ చేసి దాన్ని పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అండి. దానికోసమే ఇక్కడ టాగల్ స్విచ్ అయితే ఉంది చూసారు కదా. అలాగే మనం క్రూజ్ కంట్రోల్ సెట్ చేసిన తర్వాత గేర్ అప్ షిఫ్ట్ కూడా చేసుకోవచ్చు అండి. క్లచ్ లెస్ క్లచ్ ఒకరు పట్టుకున్నా బ్రేక్ పట్టుకున్నా క్రూజ్ కంట్రోల్ డీయాక్టివేట్ అయిపోతుంది. ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ ఆపరేట్ చేయడానికి ఇక్కడ నావిగేషన్ బటన్స్ అయితే ఉన్నాయి, దాన్ని చూపిస్తాను తర్వాత. ఈ క్రింద తీసుకుంటే టర్న్ ఇండికేటర్ స్విచ్ అలాగే హార్న్ అయితే ఉన్నాయండి. ఇక రైట్ సైడ్ కన్సోల్ తీసుకుంటే ఇక్కడ మనకి ఇంజిన్ కిల్ స్విచ్ అయితే ఉంది, అలాగే సెల్ఫ్ స్టార్ట్ బటన్ అయితే ఉందండి. అండ్ దీంట్లో మనకి కిక్ స్టార్ట్ అయితే రాదు. అండ్ ఇప్పుడైతే మెయిన్ కన్సోల్ అయితే చూద్దామండి. దీనికి సైడ్ అయితే చూస్తున్నారు కదా, యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్ అయితే వచ్చింది. అలాగే మనకి మొబైల్ హోల్డర్ ఫిక్స్ చేయడానికి ఇక్కడ సిస్టమ్ అయితే ఇచ్చారు చూసారు కదా. ఇది కాస్త హైడ్ అయ్యి అయితే ఉందండి. మొబైల్ హోల్డర్ బయటికి తీసేసిన తర్వాత ఈ మెటల్ థ్రెడ్స్ అయితే జంగు పెట్టేయకుండా ఇక్కడ ప్లాస్టిక్ క్యాప్ అయితే ఇవ్వబడిందండి. ఇక దీంట్లో అయితే ఫైవ్ ఇంచ్ కలర్ టీఎఫ్టీ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ ఈ కన్సోల్ మనం మొబైల్ తో కనెక్ట్ చేసుకోవచ్చు కేటీఎం కనెక్ట్ యాప్ ద్వారా. ఈ కన్సోల్ మనకి R P M meter, speedometer, time, range, odometer, trip meter, instant fuel economy, average fuel economy అన్ని కనిపిస్తాయండి. వాటితో పాటుగా ఇక్కడ నావిగేషన్ స్విచెస్ త్రూగా కొన్ని ఆపరేషన్స్ అయితే మనం చేసుకోవచ్చు. మోటార్ సైకిల్ ట్రాక్షన్ కంట్రోల్ ని ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు. అలాగే మోడ్స్ అయితే షిఫ్ట్ అవ్వచ్చు. దీంట్లో మనకి త్రీ మోడ్స్ అయితే ఉంటాయండి. Rain mode, street mode, sports mode అని చెప్పేసి దేనికైతే దానికి షిఫ్ట్ అవ్వచ్చు మనం. దీంట్లో డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ ఉంటుంది కదా, బ్యాక్ సైడ్ ఉండే ఏబిఎస్ కూడా స్టాప్ చేసుకోవడానికి అయితే ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. అండ్ క్విక్ షిఫ్ట్ ను కూడా స్టాప్ చేసుకోవచ్చు అండి. అంతేకాదండి దీంట్లో కూలెంట్ లెవెల్ ఎలా ఉంది, బ్యాటరీ కండిషన్ ఎలా ఉంది, ఫ్యూల్ ట్యాంక్ లో ఫ్యూల్ ఎంత ఉంది చూసుకోవడానికి కూడా మనకి ఇక్కడ ఆప్షన్ అయితే ఉంది. వీడియోలో కంటే లైవ్ లో రండి, బండి కొన్ని ఫీచర్స్ అన్ని కూడా చూసి ఎంజాయ్ చేయండి. అండ్ అలాగే మన విశాఖపట్నం వరుణ్ కేటీఎం షోరూమ్ లో ఈ బైక్ ఒక టెస్టెడ్ అవైలబిలిటీ కూడా ఉంది.
షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడైతే twenty twenty five K T M Adventure three ninety price details అయితే చూడండి.
ఇక ఫైనల్ గా మీరు వెయిట్ చేసేది అయితే ఈ బైక్ యొక్క ప్రైస్ గురించి కదా. ట్వంటీ ట్వంటీ ఫైవ్ వచ్చినటువంటి KTM Adventure three ninety యొక్క ప్రైస్ అయితే four lakh forty seven thousand rupees అయితే ఉంటుందండి. సో దీంట్లో లోపల ఉన్న ఫీచర్స్ కి ఈ ప్రైస్ కి అయితే ఈ బండి వర్త్ అని అయితే నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అలాగే ఈ వెహికల్ సంబంధించిన డౌన్ పేమెంట్ గురించి కానీ, లేదా ఎక్స్చేంజ్ గురించి కానీ, లేదా ఫైనాన్స్ గురించి కానీ, ఇంకా దేనికి సంబంధించిన సరే కంప్లీట్ డీటెయిల్స్ కోసం మన విశాఖపట్నం దొండపర్తిలో ఉన్నటువంటి వరుణ్ కేటీఎం షోరూమ్ అయితే కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం. Thank you.